విశాఖ జీవీఎంసీలో భారీ అవినీతి జరుగుతుందని జనసేన కార్పొరేటర్ మూర్తి యాదవ్ ఆరోపించారు. గతేడాది నుండి కూడా 12 స్టాండింగ్ కమిటీలు సమావేశాలు జరిగాయన్నారు. అయితే యోగాంధ్ర ఆధ్వర్యంలో జరిపినటువంటి పనులు స్టాండింగ్ కమిటీలో పెట్టి ఆమోదించకుండా ఎందుకు జాప్యం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. దీనిపై జీవీఎంసీ అధికారులు సమాధానం చెప్పాలని వారు డిమాండ్ చేశారు. ఇక బీచ్లో సిల్వర్ స్పూన్ రెస్టారెంట్ వ్యవహారంలోనూ కూడా అవకతవకలు జరిగాయని మూర్తి యాదవ్ ఆరోపించారు. కొందరు వ్యక్తులు కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు తెస్తున్నారని వారు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
ఈరోజు పాత్రికేయుల సమావేశానికి విచ్చేసినటువంటి పాత్రికేయ సోదరులు, ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు, కెమెరామెన్ సోదరులు, ఫోటోగ్రాఫర్ సోదరులు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. 257 అంశాలతో రేపు జరగబోయేటువంటి జీవీఎంసీ స్టాండింగ్ కౌన్సిల్ సమావేశంలో అనేకమైనటువంటి అభివృద్ధి పనుల ముసుగులో కోట్ల రూపాయలు అవినీతికి దారి తీసే విధంగా యోగాంధ్ర ఏదైతే కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించిందో, యోగాంధ్ర 2024 డిసెంబర్లో నిర్వహించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు డిసెంబర్ 2025 వచ్చినప్పటికీ కూడా జీవీఎంసీ అధికారులు 12 స్టాండింగ్ కమిటీ సమావేశాలు అయినాయి. 12 స్టాండింగ్ కమిటీ సమావేశాల్లో కూడా ఏవైతే యోగాంధ్ర పనులు చేపట్టారో
కూర్చున్నాడు మనోడు టేబుల్ కావాలని కూర్చున్నాడు టేబుల్ టేబుల్ పట్టుకురా.
అవి స్టాండింగ్ కమిటీ దృష్టిలో పెట్టి ఆమోదింపజేయకుండా ఏడాది పాటు
కనిపిస్తుంది మీకు? లేపించారు.
ఎందుకు నాంచారు? సాక్షాత్తు యోగాంధ్రలో పబ్లిక్ టాయిలెట్స్, బయో టాయిలెట్స్ ఏవైతే ఉన్నాయో బయో టాయిలెట్సే ఏకంగా 1,83,00,000 రూపాయలు అద్దెలు చెల్లించారటండి. గతంలో కూడా గత ప్రభుత్వంలో అప్పుడు G20 సదస్సు అప్పుడు ఒక్కొక్క టాయిలెట్కి 20,000 రూపాయలు అద్దె చెల్లిస్తుంటే ప్రతిపక్ష పాత్రలో ఉన్నటువంటి మీ అందరం కూడా కూటమి పార్టీలన్నీ కూడా పూర్తి స్థాయిలో వ్యతిరేకించాయి. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్కొక్క టాయిలెట్కి 16,000 రూపాయలు అద్దె ఏ విధంగా చెల్లించారు? ఎన్ని బయో టాయిలెట్స్ అసలు యోగాంధ్ర పెట్టారు?
బయో టాయిలెట్స్ ఏవైతే 2,500 రూపాయలు కేవలం వాటి అద్దె, మహా అయితే 4,000 రూపాయలు ఎమర్జెన్సీగా ఒకవేళ ఏదైనా స్కేర్సిటీ ఉంటే, అంటే 4,000 రూపాయలు అద్దెకి చెల్లించాల్సింది 16,000 రూపాయలు అద్దె చెల్లిస్తున్నారు. ఒక్క టాయిలెట్స్ విషయంలోనే 1,83,00,000 రూపాయలంటే మూడింతలు అంచనాలు పెంచి ఇవాళ స్టాండింగ్ కమిటీ అంశంలో ఆమోదించడానికి పెట్టారంటే ఏ స్థాయికి జీవీఎంసీ అధికారులు బరి తెగించారో దీన్ని బట్టి అర్థమవుతా ఉంది. మీ అందరికీ తెలుసు, సిల్వర్ స్పూన్ బీచ్ రోడ్లో ఉన్నటువంటి Silver Spoon restaurant సుమారు 1800 గజాల్లోని ఆక్రమించి కోట్ల రూపాయలు సంపాదిస్తా ఉన్నాడని చెప్పి పదే పదే ఫిర్యాదులు చేశాం. వాటిని రెగ్యులరైజ్ చేయండి, పెనాల్టీ వేయండి అని వేశాం. ఇప్పుడు మళ్ళీ అదే సిల్వర్ స్పూన్కి 375 గజాలు 2,26,000 రూపాయలు ప్రతి నెల అద్దె విధించి కట్టబెట్టేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. కబ్జా చేసిన దానికి ఇన్నేళ్ల పాటు కోట్ల రూపాయలు అద్దెలకి ఇచ్చుకొని కొట్టేసినటువంటి సొమ్ము సంగతి ఏంటి? సిల్వర్ స్పూన్కి ఎందుకు ఆ ప్రతిపాదన పెట్టి కొమ్ము కాస్తా ఉన్నారు? సాక్షాత్తు మా ఆంధ్ర విశ్వవిద్యాలయంలో జరిగినటువంటి యోగాంధ్రలో భాగంగా పెద్ద రాయిని పగలగొట్టారటండి. అసలు ఆంధ్ర విశ్వవిద్యాలయంలో ఎప్పుడైనా కానీ మీరు ఒక సాఫ్ట్ రాక్ని హార్డ్ రాక్ని చూసారా? మొత్తం అది పూర్తిగా మట్టి, ఎర్రమట్టి, లూజ్ మట్టి. దానికి 12 లక్షల రూపాయలు చెల్లించడానికి స్టాండింగ్ కమిటీలో పెట్టారండి. స్టాండింగ్ కమిటీ పూర్తిగా స్టాండింగ్ కమిటీలో సభ్యులు స్టాండింగ్ కమిటీలో పెడుతున్నటువంటి అంశాల మీద ప్రశ్నించి వాటిని నిలదీసి వాటి మీద విచారణ జరిపి ప్రజల ధనాన్ని, ప్రజల పన్నుల రూపంలో కడుతున్న ధనాన్ని దుర్వినియోగం చేయకుండా కాపాడాల్సినటువంటి స్టాండింగ్ కమిటీ సభ్యులు కొంతమంది కాసుల వర్షం కోసం, కాసుల కోసం కక్కుర్తపడి ఇవన్నీ ఆమోదింపజేయడానికి 12 స్టాండింగ్ కమిటీ మీటింగ్లు అయినా కానీ ఇప్పుడు ఆదరా బాదరాగా అర్ధాంతరంగా ఏడాది క్రితం జరిగిన ఈవెంట్కి ఇప్పుడే ఎందుకు పెట్టారు? ఎందుకు 1,83,00,000 రూపాయలు టాయిలెట్ల గురించి అద్దె చెల్లిస్తున్న దానికి కౌన్సిల్ దృష్టికి ఎందుకు తీసుకురాలేదు? చిన్న చిన్న వర్కుల కింద విభజించి కోట్ల రూపాయలు ముడుపులు తీసుకొని ఇవాళ ప్రజల పన్నుల రూపంలో కడుతున్నటువంటి ప్రజాధనాన్ని లూటీ చేయడానికి ఇవాళ స్టాండింగ్ కమిటీ సభ్యులు ఎన్నుకున్నది మేము. కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకొచ్చేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. స్టాండింగ్ కమిటీ అంటే పేపర్ల కథనాలు వస్తూ ఉన్నాయి.
స్టాండింగ్ కమిటీ సభ్యులు కొంతమంది పర్సంటేజీలు తీసుకొని అన్నీ ఆమోదిస్తున్నారు, పర్సంటేజ్ ఇవ్వకపోతే ఆమోదించట్లేదు అనేటువంటిది. ఇది ప్రభుత్వానికి.